Hello అందరూ, welcome back to my channel thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఒడిబియ్యం పోసుకొని వచ్చిన తర్వాత ఒడిబియ్యం వండుకుంటారండి. దాన్ని ఏం చేస్తారు, ఏంటి, నేనేం చేశాను అనేది వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే కనుక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పిన్ని వాళ్ళు అయితే కూరగాయలు కట్ చేస్తుంది. పిన్ని పిన్ని
కొత్తిమీర కట్ చేస్తున్నా.
కటింగ్ సెక్షన్ పిన్ని మొత్తం. సో ఈరోజు ఒడిబియ్యం అంటేనే కూరగాయల భోజనం కదండి. సో అందుకోసం కూరగాయలు అయితే ఒక మూడు నాలుగు రకాలు చేస్తున్నాము. ఇంకా ఇక్కడ పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. హన్షుగాడు ఇక్కడ పడుకున్నాడు. పాలకూర పప్పు, సొరకాయ, దోసకాయ.
సొరకాయ, దోసకాయ, పచ్చిపులుసు. ఓహో,
టిఫిన్గాడు ఎంత ముద్దుగా బజ్జుకున్నాడో. ఇప్పుడు మస్తు టైం మెయింటైన్ చేస్తాడు పడుకోవడానికి. నైట్ వాడు పడుకునే టైం అయిందంటే ఖచ్చితంగా నిద్రపోతాడు, ఎంతమంది ఉండని. విక్కిగాడు.
చార పోసినాం, ఓడి బియ్యం పోసినాం. ఇందులో ఉన్నాయన్నీ కుడుకలు, పోకలు, ఖర్జూర పండ్లు, చిన్న చిన్న దువ్వెనలు, ఒకటి అద్దము, చిన్న చిన్న అద్దాలు, ఇవన్నీ పెట్టి చార పోసినాం మా బిడ్డకు మొన్న. ఈరోజు ఓడి బియ్యం వండుతున్నాము,
సో ఇవన్నీ ఒడిబియ్యంలోకి వెళ్ళి వేరి పక్కన పెట్టేసి
తీసి ఏరుతున్నాము, పక్కకు పెడుతున్నాము,
పక్కకు పెట్టి ఇప్పుడు ఇదే బియ్యాన్ని వండి అందరికీ భోజనం పెట్టాలన్నమాట.
భోజనం పెడుతున్నాము. చీమలు పట్టు.
సో ఇవన్నీ తర్వాత సర్దుకోవాలి దేనికి అది. ప్రస్తుతానికైతే కవర్లో వేసేస్తుంది పిన్ని.
బ్లౌజ్ పీస్ కూడా ఒక కవర్లో పెట్టేయాలా, ఇందులో పెట్టాలా?
ఇవి వచ్చేసి ఒడిబియ్యం ఇంకున్నాయి ఇందులో.
తీస్తా తీస్తా
మనిషిగాడికైతే ఇంకా తెల్లారలేదు.
అందరు పోతారులే పాడుకోవడానికి అయితే. చిన్న చిన్న ఈరపాలు మా దగ్గర ఉన్నాయి.
సో అక్క వాళ్ళు, బావ వాళ్ళు ఇట్లా అందరూ అయితే వచ్చేసారనమాట. నేను ఎవరెవరికి చెప్పానో వాళ్ళందరూ అయితే వచ్చేసారు.
తెలిసిందే.
Hi hi Daksha, say hi.
చెప్పు, చేయితో చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్, హాయ్ చెప్పు, Hi చెప్పు, హాయ్
ఆయన ఇంకా ఓడిపోతుంది.
ఇన్వెస్ట్మెంట్ బాగా యూట్యూబా?
ఏంటి అందరు ఫోటో తీసి ఎవరికైనా
ఫోన్ అవసరం
ఫోన్ చేయనా?
పెడతామైంది మమ్మల్ని.
Hello Rudra, hi. New YouTuber.
New YouTuber Maguva sarees selling services.
సో వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టేసి తిన్న తర్వాత పసుపు కుంకుమ పెట్టి కాళ్ళకి పసుపు పెట్టి, మనము ఒడిబియ్యం పోసుకున్నప్పుడు మనం తెచ్చుకుంటాం కదా కుడుకలు, సారా, సారాలో వచ్చినాయన్నీ నేను మీ వీడియో కూడా చేసి పెట్టాను కదా. సో దాంట్లో ఒక్కొక్కటి అంటే శనగలు, కుడుక, పసుపు, కుంకుమ, ఒక సోంపు ప్యాకెట్, అలా ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు స్వీట్స్ కూడా పెట్టుకుంటారు. సో అట్లా పెట్టేసి ఎవరైతే వచ్చారో ముత్తైదులందరికీ కూడా సారా ఇచ్చేసి పంపిస్తారనమాట. ఎప్పటికీ ఇలాగే వస్తూ ఉండు అని చెప్తూ సారా ఇచ్చేసి పంపిస్తూ ఉంటారనమాట. ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.